హాయ్ గైస్, నిన్న చెప్పాను కదా మా పాప మ్యారేజ్ అయిన తర్వాత మా ఫ్రెండ్స్ అందరూ చుట్ శారీస్ పెడుతున్నారని. ఇదిగోండి, ఇది కూడా మా క్లోజ్ ఫ్రెండ్ అనమాట, నర్సాపురం అండి దాన్ని. ఇంకా అది ఎప్పుడు పెట్టినా ఇంకా అది చూసుకోక్కర్లేదండి, అది చాలా మంచి శారీస్ పెడుతుంది అనమాట ఎప్పుడు పెట్టినా. ఇదిగోండి, ఎంత మంచి శారీ పెట్టిందండి మా పాప వెళితే, ఎంత మంచి శారీ. మా అల్లుడు గారికి కూడా ప్యాంట్ షర్టు తీసుకుంది ఫైవ్ థౌజండ్ పెట్టి ఈ శారీ తీసుకుందండి. అది ఇంకా మేమంటే దానికి చాలా ఇష్టం అనమాట. అదన్నా కూడా మాకు అంత ఇష్టం అండి. ఇంకా మాది ఫార్టీ ఇయర్స్ దగ్గర దగ్గర ఫ్రెండ్షిప్ అండి. ఇప్పుడు వరకు ఇంకెప్పటికీ ఇంకా మా ఫ్రెండ్షిప్ అలాగే నిలవాలన్నమాట, అలాగే ఉంటుందండి ఎప్పటికీ కూడా ఇంకా అలాగే ఉంటుందన్నమాట. అంత గ్రేట్ ఫ్రెండ్ అండి అది. నేను యూట్యూబ్ ఛానల్లో మీరు బ్యాక్కి వెళ్ళి చూస్తే కనిపిస్తుంది దాని పేరు కూడా, డేజీ దాని పేరు. ఇంకా మేము ఫార్టీ టూ ఇయర్స్ నుంచి మా రిలేషన్షిప్ అలాగే ఉందండి. అంత గ్రేట్ ఫ్రెండ్ అనమాట అది. అది క్రిస్మస్ వచ్చిందంటే వాళ్ళ ఇంటి దగ్గరే ఉండేవాళ్ళం అండి మేము. వన్ వీక్ క్రిస్మస్ వచ్చిందంటే దాని దగ్గరే ఉండేవాళ్ళం అనమాట. అది మొన్న మా పాప మ్యారేజ్ అయిన తర్వాత వాళ్ళ హస్బెండ్ తను వెళ్తే ఈ శారీ పెట్టిందండి తను. అదే మళ్ళీ మ్యారేజ్కి, మా పాప మ్యారేజ్కి ఈ శారీ తెచ్చిందండి, పట్టు చీర తెచ్చిందనమాట మా పాప మ్యారేజ్కి. అదే మా ఫ్రెండే అది పట్టు చీర అన్నీ తెచ్చిందండి, గాజులు అన్నీ తెచ్చిందనమాట అది. అంత చాలా మంచిదండి అది. అంత గ్రేట్ ఫ్రెండ్ దొరకడం నా అదృష్టం అనమాట. ఇంకా లైఫ్లో దాన్ని ఎప్పటికీ నేను వదులుకోలేనండి, అంత గొప్ప ఫ్రెండ్ అనమాట అది. ఇదండి, ఇదనమాట. ఈ రెండు చీరలు మాత్రం అది తెచ్చిందండి. అది పెళ్లి కోటీను మొన్న మా పాప వెళ్ళినప్పుడు పెట్టిందనమాట. ఇది రావులపాలెం, ఇప్పుడు అమలాపురంలో మా పాప జాబ్ చేసే ఏరియా అండి. అక్కడ మా పాప ఇప్పుడు ట్రాన్స్ఫర్ అయ్యి హైదరాబాద్ వెళ్ళిపోయిందనమాట. వెళ్ళిపోయిందని అక్కడ నైబర్స్ ఆపోజిట్లో ఉన్న వాళ్ళు ఈ శారీస్ పెట్టారండి, నైబర్స్ అనమాట. వాళ్ళు తను వెళ్ళిపోతుందని చెప్పేసి ఈ శారీస్ పెట్టారండి. వాళ్ళు అక్కడ అమలాపురం అపార్ట్మెంట్లో ఉన్న నైబర్స్ ఈ శారీస్ పెట్టారండి. ఇంకా ఉన్నాయండి, ఇంకో రోజు అప్లోడ్ చేస్తాను అవి. ఈ ప్రజెంట్ ఈ శారీస్ చూపిస్తున్నాను. ఈ శారీస్ అమలాపురంలో ఉన్న నైబర్స్ పెట్టారండి మా పాప కోసమని. అది తను చాలా డీసెంట్గా ఉంటుందండి మా పాప. తన పని ఏదో తను చేసుకుంటుంది. అందుకని వాళ్ళందరూ కూడా చాలా లైక్ చేస్తారనమాట. అమలా అమలాపురం ఫ్లాట్స్లో వాళ్ళు కూడా మా పాపని చాలా లైక్ చేస్తారు. అంత పెద్ద ఆఫీసర్ అయినా కూడా తను చాలా సింపుల్గా ఉంటుందని. కాకపోతే తనకి శారీస్ కట్టుకోవడం అలవాటు లేదండి, ఎప్పుడు డ్రెస్సెస్సే వేసుకుంటుంది. ఇంక అందుకని అమలాపురంలో ఆ ఫ్రెండు అది ఆ నైబర్స్ ఉన్నారు, ఫ్రెండ్స్ ఆపోజిట్. ఆవిడైతే శారీ కట్టుకో, అందుకనే నీకు శారీ పెట్టా నేను అని చెప్పేసి అన్నారనమాట. డ్రెస్ తెప్పిద్దాం అనుకున్నాను కానీ నువ్వు శారీ కట్టుకోవాలి, నా కోరిక అది, అందుకనే నీకు శారీస్ తెప్పించాను అని చెప్పేసి ఈ శారీ పెట్టారండి. మిగతా నైబర్స్ కూడా ఈ శారీస్ పెట్టారనమాట. తను ఇంకా హైదరాబాద్ వెళ్ళిపోతుంది అని చెప్పేసి ఈ శారీస్ పెట్టారండి. అదండి, ఎలా ఉన్నాయో చెప్పండి. ఇలా మా పాప మ్యారేజ్ అయిన తర్వాత మాత్రం అస్సలు శారీస్తో శారీసు కొంతమంది ఫ్రెండ్స్ ఏమో శారీస్ ఎక్కువ ఉన్నాయని అమౌంట్ ఇవ్వడము, అలాగా అందరూ కూడా చాలా బాగా రిసీవ్ చేసుకుంటున్నారండి. మా పాపని మా అల్లుడి గారిని కూడా చాలా బాగా రిసీవ్ చేసుకుంటున్నారు. ఆఫ్ కోర్స్ వాళ్ళు కూడా చాలా మంచి వాళ్ళండి. మా అల్లుడు గారు కూడా చాలా మంచి అతను.